ఏదైనా రెసిపీ రిపీట్ చేశాను అనుకోండి, ఆ రోజైతే వీడియో పోస్ట్ చేయను. అందుకే నిన్న అయితే నేను వీడియో అప్లోడ్ చేయలేదనమాట, Afternoon lunch vlog అనేది. ఇవాళ మాత్రం నేను ఏం చేస్తాను అనుకుంటున్నానంటే కొబ్బరి అండ్ క్యారెట్ ఇగురు చేద్దామని ప్రిపేర్ చేశాను అనమాట. నేను ఈ రెసిపీ ఐటమ్ కాదు, ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకని చెప్పేసి ఇవాళ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా మనం అయితే క్యారెట్లు తీసుకోవాలి. శుభ్రంగా చిక్కు తీసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. నేను ఒక అర కేజీ క్యారెట్లు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి ఒక ఉల్లిపాయ అండ్ 4 పచ్చిమిరపకాయలు తీసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి ముందు ఒక చెప్ప తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత నెక్స్ట్ అందులోనే పచ్చిమిర్చి కూడా ఒక 4-5 పచ్చిమిర్చి కూడా అందులో యాడ్ చేసుకోండి. ఎల్లుల్లిపాయ అంటే ఎల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోండి. అవి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకు పక్కన పెట్టుకోండి, ఎందుకంటే వర్షాకాలం కరెంటు ఉండి సావట్లేదు కదా అని చెప్పేసి తొందరగా మిక్సీ పట్టేసుకోవాలి కాబట్టి నేను కూడా అది అట్లా తరిగేసి కొబ్బరిని దాన్ని మిక్సీలో వేసి మిక్సీ పట్టేసుకుంటే కరెంటు ఉంటుంది ఉండదు ఉండకపోద్ది. నెక్స్ట్ అయితే కరెంటు పోయే లోపల మనమైతే మిక్సీ పట్టేసుకుంటే మన కుకింగ్ అనేది త్వరగా అయిపోద్ది అనమాట. ఏదైనా వంట చేసేటప్పుడు మసాలాలు కానీ ఈ కుకింగ్ చేయడానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏదన్నా సరే సరే ముందు మిక్సీ పట్టే ఏమైనా ఉంటే కనుక త్వరగా చేసుకుని పక్కన పెట్టేసుకుంటే తర్వాత కరెంటు పోయినా మనకి ఇబ్బంది ఉండదు అనమాట. రెసిపీ అనేది ఆగిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మా కిచెన్ వచ్చి మెస్సీ మెస్సీగా ఉంటుంది వచ్చింది ఇవాళ. ఎందుకంటే వానాకాలం కదండి, కొంచెం చిరాగ్గానే ఉంటుంది వంటగది అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎలా శ్రావణ మాసం వస్తుంది కదా, కిచెన్ క్లీన్ చేయాలి, ఇంకా డీప్ క్లీన్ పెట్టుకోవాలని చెప్పేసి వదిలేసాను అనమాట. దాన్ని ఇంకా రేపో ఎల్లుండో క్లీన్ చేసుకోవాలి. అప్పుడప్పుడు అట్లా పడతా ఉంటాయి, అన్నీ పట్టించుకోకూడదు మనం. గిన్నెలు దాంట్లో ఏమీ లేకపోవడం సంతోషమైన విషయం. ఏమైనా ఉంటే మాత్రం ఇంకోసారి క్లీన్ చేసుకోవాల్సి వచ్చేది, కింద పైన అన్నీ వంటిల్లంతాను. అప్పుడప్పుడు మనకి అలాంటివి కూడా పని పెడతా ఉంటాయి అన్నమాట ఒక్కొక్కసారి. అండ్ నెక్స్ట్ నేను క్యారెట్లు కోయటానికి టైం పడుతుంది అని చెప్పేసి ముందుగా అయితే కొబ్బరి అండ్ పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకున్నాను కాబట్టి అవి పక్కన పెట్టేసుకుని ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఒక ఆనియన్ అయితే సరిపోద్దండి, తీయగా ఉంటుంది అనుకుంటారు కొంతమంది. క్యారెట్లో ఆనియన్ వేసుకుంటే తీయగా ఉండదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆనియన్ వేసుకుంటే ఏం తీపి రాదనమాట. ఫస్ట్లో నాకు వంట రానప్పుడు నేను అట్లా ఫీల్ అయ్యాను, ఇది వేసుకుంటే తీయగా ఉంటుందేమో అని చెప్పేసి ఓన్లీ తాలింపు వేసి క్యారెట్ వేసేసి ఫ్రై చేసేదాన్ని. అలా కాకుండా ఇప్పుడు కొంచెం వంటలో మనం కిచెన్ క్వీన్స్ అయ్యాం కాబట్టి అప్పుడప్పుడు రెసిపీస్లో డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయడం నేర్చుకుంటున్నాం అనమాట. అయితే ఫస్ట్ అయితే మామూలుగా అయితే carrot fry ఒకటి చేస్తాను, ఇప్పుడైతే కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తాను ఇదైతే. ఈ రెసిపీ అనేది కొంచెం కొత్తగా ఉంటుంది, మీరు కూడా చేసుకోండి, ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఈ ప్రాసెస్లో నేనైతే బాయిల్ చేస్తే ఇంకా బాగుంటుంది, బాయిల్ చేయకుండా నార్మల్గా ఫ్రై చేసాను అనమాట. ఎందుకంటే క్యారెట్లు ఫ్రెష్గా ఉన్నాయి సరే త్వరగా మగ్గిపోతాయని చెప్పేసి నేను ఇంకా గంజి ఉంచాను కదండి. ఈ మధ్య గంజి తాగడం ఒకటి నేర్చుకున్నానులే.
గంజి హెల్త్కి మంచిదని చెప్తున్నారని చెప్పి గంజి తాగుతున్నాను. ఈ వర్షాకాలంలో కొంచెం మనం వేడివేడిగా ఏదైనా లిక్విడ్స్ రూపంలో మనం తాగుతూ ఉంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి గంజి తాగుతుంది అనమాట. నేను ఈ వర్షాకాలం మాత్రం ఉప్పును స్టోర్ చేసుకునే విధానం మాత్రం అట్లా ప్యాకెట్లో తీసుకొచ్చి అలా అట్టే పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనం అస్తమానం తడి చేతులతో ముట్టుకుంటే అది ఉత్తనే వాటర్ వాటర్ అయిపోద్ది అనమాట. ఉప్పు అనేది చాలా త్వరగా పాడైపోద్ది ఈ వానాకాలం. అందుకని చెప్పేసి నేను స్టోర్ చేయకుండా ఆ ప్యాకెట్లోనే ఉంచుతాను అనమాట. వేరే దేంట్లో వేసినా సరే త్వరగా నీరు వచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ ప్యాకెట్లోనే ఉంచి నేను తీసుకుంటాను. ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఏదైనా డబ్బాలో వేసుకుంటాను అనమాట. వర్షాకాలం ఏదైనా సరుకులు తెచ్చుకోవాలన్నా సరే నేను త్వరగా సరుకులు అయితే ప్రిఫరెన్స్ ఇవ్వనండి. ఎందుకంటే నాకు ఒక 1 వీక్ సరిపడా సరుకులు తెచ్చుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ తెప్పిస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే త్వరగా పాడైపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చి మనం తడి చేతులు పెట్టేస్తాం, అలాగే వానాకాలం చెమ్మ వచ్చేస్తాయి అనేసి నేను సరుకులు వీక్లీ వన్స్ కానీ కావాల్సినప్పుడు కానీ తెప్పించుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే మన తడి చేతులు ఎట్లయినా వెళ్ళిపోతే నెక్స్ట్ వచ్చేసి ఈ వానాకాలం కాబట్టి చెమ్మ చెమ్మగా ఉంటుంది, మనకి డబ్బాలో పెట్టిన వస్తువు తొందరగా బూజు వచ్చేసినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు కూడాను ఈ రైనీ సీజన్లో సరుకులు అనేవి తక్కువగానే తెప్పించుకుని స్టోర్ చేసుకుంటాను అనమాట. పండగలు కాబట్టి అట్లాగో 4 వారాలు శ్రావణ మాసం వచ్చిందంటే ఖచ్చితంగా పండగలు అవి ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు తెచ్చుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో ఉన్నాయి అది ముట్టుకుని ఇది ముట్టుకున్న ఫీలింగ్ అని కూడా ఉండదు అనమాట. ఓకేనా? తర్వాత నెక్స్ట్ అయితే ఓ బాండి పెట్టేసుకున్నాను. బాండీలో ఆయిల్ వేడైన తర్వాత ముందు ఫస్ట్ జీలకర్ర వేసాను. జీలకర్ర వేసిన తర్వాత ఇప్పుడు శనగపప్పు వేస్తున్నాను అనమాట. ఫ్రై మామూలుగా ఎట్లా పోపు పెట్టుకుంటాం అట్లా పోపు పెట్టేసుకోండి. చూసారా, దాంట్లో చెంచాలు అలాంటివి యూజ్ చేయను అనమాట. తడి చేతులు పెడితే తడైపోద్ది అని చెప్పేసి అట్లా యూజ్ చేస్తూ ఉంటాను. మూతల్లో వేసుకుని వేస్తాను. జీలకర్ర అండ్ పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ అండ్ కరివేపాకు. ఇంత సింపుల్గా తాలింపు అయితే అంతే ఉంటుంది. అది అయిన తర్వాత తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి కరివేపాకు మాత్రం స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ మధ్య కరివేపాకు చెట్టు ఇంటి దగ్గర ఉంది కానండి, పైకి వస్తామని పైకి వెళ్ళిపోయింది కదా, అది బాగా హైట్గా ఉందని చెప్పేసి ఎవరిని ఎక్కినప్పుడే కోపించుకొని ఇంకా అది కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేసేసి ఫ్రై చేసుకొని ప్రాపర్గా ఫ్రై అయ్యింది అనుకున్నప్పుడు మనం ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ రెసిపీస్, చాలా ఈజీగా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. కొబ్బరి వేయటం వల్ల ఏంటంటే కమ్మదనం అనేది వస్తుంది అనమాట మన కర్రీకి, చాలా బాగుంటుంది. క్యారెట్ తొందరగా కుక్ అవ్వాలనుకుంటే ఈ రెండు కూడా వేరే ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. ఇంకోసారి ఆ ప్రాసెస్ చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఈ ప్రాసెస్లో చూసేయండి. ఇదైతే ఫ్రై చేస్తాను. ఇంకా ఫ్రై ఆ పోపు అనేది సక్రమంగా ఫ్రై అయిపోయినప్పుడు దీంట్లో మనం ఆనియన్స్ ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ కొబ్బరిలో పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసినప్పుడు దాంట్లోనే ఒక 4-5 పచ్చిమిర్చి యాడ్ చేశాను అనమాట. ఇందులో కారం అయిపోయినా నో ప్రాబ్లం అనమాట, ఇంకా కారం వేసుకోవాల్సిన అవసరం లేదు, బాగుంటుంది. మీకు వంకాయ పచ్చిమిర్చి కూర తెలుసో లేదో ఒకసారి ఆ కర్రీ కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను. అట్లా అదే ప్రాసెస్లో ఇదనమాట. దీని క్యారెట్ పచ్చిమిర్చి కర్రీ అంటే బాగుంటుంది. క్యారెట్ కొబ్బరి పచ్చిమిర్చి, క్యారెట్ పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి కర్రీ అంటే బాగుండదు అనమాట. కాకపోతే అందులో అల్లం వెల్లుల్లిపాయ వేస్తాము, దీంట్లో వేయలేదు అంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్ అనమాట ప్రాసెస్ అనేది. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కాస్తంత ఉప్పు తగిలించి దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే అది మగ్గిపోద్ది అనమాట. ఇది మగ్గిన తర్వాత మనం అంతలోకి ఆల్రెడీ కొబ్బరి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇది మగ్గిన తర్వాత వెంటనే అది వేస్తే సరిపోద్ది, ఎందుకంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి కదా, అందుకని. ఇప్పుడైతే ఉల్లిపాయ సగం మగ్గిందండి. బాగా డ్రై అవ్వకుండా చూసుకోండి ఉల్లిపాయ అనేది, ఎందుకంటే ఈ క్యారెట్ ముక్కలు వేసినప్పుడు కొబ్బరి ఇవన్నీ ఉడకాలి కాబట్టి దాంట్లో మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఫస్ట్ అయితే, తర్వాత నెక్స్ట్ అయితే డ్రై అవుద్ది అనమాట మనం ఫ్రై చేసే విధానం బట్టి. ఒకసారి దగ్గరికి కూడా చూపిస్తాను, మంచి అరోమా వస్తుంది మనకి. ఇలాంటి వాసన చూసి అలవాటు ఉందన్నమాట. ఇట్లా చూస్తే మా ఆయనేమో ప్రతిదీ వాసన చూసి చేస్తామంటే బాబు అంటూ ఉంటారు అనమాట. మన మిక్సీకి ఏమైందంటే ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చినట్టుంది, దీనికి వెనకాల ఆ బోల్ట్లు బిగించాలి, ప్రాబ్లం వచ్చింది, తిరిగేటప్పుడు సౌండ్ వచ్చేస్తుంది. చూపించాలి మిక్సీ, ఇది బోరుకు వచ్చేసినట్టు ఉంది, చేపించాలి, అదే చూసుకుంటున్నాను అనమాట. ఇంకేంటండి, మీరు ఏం కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నారు కొత్తగా న్యూగా అనుక తయారు చేస్తున్నారా? నేను నిన్న అభిరుచి కార్యక్రమం ఒకటి వచ్చింది, నిన్న చికెన్ చూసాను అనమాట. దాంట్లో దాబా స్టైల్ గ్రిల్ చికెన్ అని ఆ రెసిపీ చేద్దామని అనుకుంటున్నాను. ఏమన్నా కుదిరితే కనుక శుక్రవారం లోపు చేస్తే చేయొచ్చు మేబీ. కొత్త కొత్త రెసిపీస్ నేర్చుకోవాలి కదా నేను కూడా. చాలా ఈజీగా ఉంది, పెద్ద ప్రాసెస్ అయితే అస్సలు చేయను నేను, చాలా ఈజీగా ఉన్న రెసిపీస్ అయితేనే నేను ఎంచుకుంటాను అనమాట. నా వంటలు చూస్తే అర్థమైపోయి ఉండొచ్చు మీకు మేబీ, ఎందుకంటే ఎప్పుడు ఈజీగా ఉన్న రెసిపీసే నేను కుక్ చేస్తాను, తొందరగా క్విక్గా కుక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అందుకని ఆ చికెన్ కూడా దాబా స్టైల్లో చాలా బాగా చేశారు, ఒకసారి అది కూడా ట్రై చేయాలి. ముందు నేను ట్రై చేసి అప్పుడు బాగుంటే నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట ఆ రెసిపీ అనేది. ఫస్ట్ అయితే మనకైతే మొత్తం అవన్నీ ఫ్రై అయిపోయినాయి, చక్క పచ్చి వాసన పోయి కొబ్బరి కూడా బాగా ఫ్రై అయిందనమాట. నెక్స్ట్ ఈ మన క్యారెట్ పీసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టేస్తే ఇది మగ్గిపోద్ది. క్యారెట్ కూడా లేతగా ఉండటం వల్ల, ఫ్రెష్గా ఉండటం వల్ల ఏమవుద్దంటే, లేతగా అంటే మళ్ళీ వేరే అనుకుంటారు, ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి నిన్నే తీసుకొచ్చాం క్యారెట్లు బాగున్నాయని చెప్పేసి తొందరగా కుక్ అయిపోతాయి అవి కూడాను. ఇందులో వాటర్ కంటెంట్ ఉంటుంది, మూత క్లోజ్ చేసుకున్నారు అనుకోండి ఆ వాటర్కి అది కుక్ అయిపోతూ ఉంటుంది, బాయిల్ అయిపోద్ది అనమాట. సపరేట్గా బాయిల్ చేయాల్సిన అవసరం ఉండదు కర్రీకి.
అండ్ నెక్స్ట్ వచ్చి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసుకోండి. కూర అనేది మనకి త్వరగా మగ్గిపోద్ది అనమాట. నేనైతే ఇందులో పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అయితే యాడ్ చేయాలనుకోవట్లేదు. మరి మా హస్బెండ్ కారం లేకపోతే తినకపోతే అప్పుడు మళ్ళీ వేయాలన్నమాట. నేనైతే యాడ్ చేయను కారం, ఇంకా ఆయన ఇష్టం ఏమంటే వేయాలి మళ్ళీ. అండ్ నెక్స్ట్ మనం ఇంకేమైనా పని ఉంటే చూసుకోవచ్చు. కాకపోతే ఒక 10 నిమిషాల వరకు దాన్ని ఇంకా కలిపే పని ఉండదు అనమాట. దీన్ని బాగా శుభ్రం కలిపి పెట్టేసి ముందు మూత పెట్టేసుకుంటే మగ్గిపోద్ది అనమాట. అది మన కర్రీ అయితే ఇట్లా అయిందండి ప్రజెంట్ అయితే. మరీ ఫ్రైలా చేయలేదన్నమాట, కొంచెం ఎలా కనిపిస్తుందో మీకు తెలియదుగా, నాకు ఫ్రై ఇట్లా చేసుకున్నాను అనమాట. దీన్ని ఇంకా ఫ్రై అవ్వాలి కదా, ఇంకా పూర్తిగా కుక్ అవ్వాలి కాబట్టి కొబ్బరి అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అవన్నీ ఫైన్గా కనిపిస్తున్నాయి. దీన్ని ఇంకా మూత పెట్టేసుకుని క్లోజ్ చేసుకుంటే బాగా కుక్ అయిపోద్ది అనమాట. ఇది క్యారెట్ అనేది చక్కగా అట్లా ఫైన్గా అట్లా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్దండి. చాలా బాగుంటుంది. సాల్ట్ అయినా సరిపోయిన లేదో చూసుకోండి ఒకసారి అయితే. మరి బాగా కాకుండా పిల్లలు కూడా ఈజీగా తినేస్తారనమాట. అంత స్పైసీనెస్ ఏమి ఉండదు, కారం వేయట్లేదు కదా మనం, స్పైసీనెస్ ఏమి ఉండదు అనమాట. రైస్ దీంట్లోకి పప్పుచారులోకి అండ్ నెక్స్ట్ రసం ఏ ఎందులోకైనా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ కదా, చాలా ఈజీ అండ్ టేస్టీగా చేసుకుని.